ముడిపెట్టి దిగజారుడు రాజకీయం చేయడం అనేది బాధాకరం. ఒక ఎంత దేవుడు బుద్ధిని ప్రసాదించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే రాజమండ్రి వాస్తవ్యులు పోటీ పడాలి అని అంటే అభివృద్ధిలో పోటీ పడమని. నేను ఇవాళ అభివృద్ధి చేశాను, నేను ఇగో ఇలా ఫలానా ఈ కార్యక్రమం చేశానని గర్వంగా చెప్తున్నా. కంబాల చెరువు దగ్గర లైన్లో నుంచుని డబ్బులు కట్టి వేల సంఖ్యలో ప్రజలు వస్తా ఉన్నారు, దాంట్లో పోటీ పడి ఇవాళ హ్యాపీ స్ట్రీట్ తీసుకుని వచ్చాం. హ్యాపీ స్ట్రీట్ దగ్గర కూడా ఆదివారం వెళ్తే ఒక తీర్థంలా ఉంటుంది. 5-6 వేల మంది జనాభా అందరూ కూడా అక్కడికి వస్తా ఉన్నారు. మరి దాన్ని డెవలప్మెంట్ కాదని చెప్తా ఉన్నారు. దాన్ని డెవలప్మెంట్ కానే కాదంట. మరి డెవలప్మెంట్ కానప్పుడు ప్రజలు అక్కడికి ఎందుకు వస్తారండి? ప్రజలు ఏమన్నా అమాయకులా? ఎందుకు వస్తారు అక్కడికి? అక్కడ బాగుంది కాబట్టి వస్తారు. మనం నిజంగా తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాను, ఒక గంట సేపు కూర్చుంటారు నా మీద ఏదో అభిమానంతో. 2 గంటలకి సగం మంది వెళ్ళిపోతారు, 3 గంటలకి 30 మంది వెళ్ళిపోతారు, ఇంకో 4 గంటలు కూర్చోబెట్టాను అనుకోండి కుర్చీలు వస్తే ఏం కనబడదు. మరి అలాంటిది సాయంత్రం 6 నుంచి 10 దాకా అక్కడికి వచ్చి ఫ్యామిలీ పిల్లలు అందరూ మూడు కూర్చుని ఎంజాయ్ చేస్తూ మరి వెళ్తా ఉన్నారని అంటే అక్కడ అభివృద్ధి ఉంది, వాళ్ళకు ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ కూర్చుంటే మాకు సాయంత్రం హ్యాపీగా గడుస్తుంది, ఫ్యామిలీతో పాటు కూర్చుంటున్నాం. ఈట్ స్ట్రీట్ దగ్గరికి వెళ్తే ఫ్యామిలీస్ అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి 150 రూపాయలు 200 రూపాయలు పెడితే వాళ్ళ ఫ్యామిలీలో హ్యాపీగా తినచ్చు అక్కడ. అంత చీప్ గా ఎకనామిక్ గా ఉన్నాయి. ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి కూర్చుంటా ఉంటే దాన్ని మందు స్ట్రీట్ అంటున్నారు, తాగుబోతుల వీధి అంటారు, ఈట్ స్ట్రీట్ అంటారు. మరి తాగుబోతుల వీధి అన్నప్పుడు పిల్లలు ఆడవాళ్ళు ఎందుకు వెళ్తారంటే అక్కడికి వేల సంఖ్యలో ఎందుకు వస్తారంటే అది కూడా బాధాకరమే, అది కూడా ఏడుపే. వాళ్ళ చేయరు, మనం చేస్తుంటేనేమో దాని మీద ఏడుపు, అరే ఇది ఎలా చేస్తాడు, నేను కదా చేయాలి, నేను కదా చేయాలి. మరి నువ్వు చేయమనే మరి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే కింద మిమ్మల్ని గెలిపించారు. మరి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే కింద గెలిపించినప్పుడు మరి 5 సంవత్సరాలు ఏం చేశారు అని అంటే చెప్పుకోవడానికి ఏదైనా ఉందా? ఎమ్మెల్యే కింద గెలిచారు, చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? పలానాది నేనే చేశానని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఇప్పుడు నేను చెప్తున్నా, నేనే చేశాను హ్యాపీ స్ట్రీట్, నేనే చేశాను ఈట్ స్ట్రీట్, నేనే చేశాను కంబాల చెరువు, నేనే చేశాను మారంపూడి ఫ్లైఓవర్, నేనే చేశాను ఈఎస్ఐ హాస్పిటల్, నేనే చేశాను మెడికల్ కాలేజ్, నేనే చేశాను ఆర్ట్స్ కాలేజ్ రోడ్ లైటింగ్ అంతా పెట్టి. అక్కడే వై జంక్షన్ దగ్గర ఇలా వర్షం కార్య దగ్గర ఇలా ఒక మంచి ఒక పాట చూసా, పంచదార కొమ్మారేమా అని ఒక పాట చూశాను. ఆ పాటలో ఆ డిజైన్ బాగా బాగా అనిపించింది. ఆ పాటలో ఉన్నది అక్కడ తీసుకొచ్చి దించేసాం అనమాట.
అంటే ఒక ఐడియా ఉంది, దాన్ని ఆర్కిటెక్ట్స్ తో కూర్చుంటున్నాము, ఇంజనీర్లతో కూర్చుంటున్నాము, కాంట్రాక్టర్లని హైదరాబాద్ నుంచి రప్పిస్తున్నాము, వాళ్ళు టాలెంట్ ఉంది కాబట్టి ఇక్కడ చేయిస్తున్నాం. అదే ఒక కప్ అండ్ సాసర్ అక్కడ చేయించారు జైన్ రోడ్ లో. అక్కడికి వచ్చి జనాలు అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఫోటోలు దిగుతుంటే ఏదో పెద్ద గాల్లో కప్పెట్టాడు కప్పెట్టాడు అంటున్నారు. మరి కప్పెట్టింది కాబట్టి జనాలు ఫోటోలు దిగుతున్నారు, లేకపోతే జనాలు ఏమన్నా అమాయకులా ఎందుకు దిగుతారు ఫోటో? బాగుంది కాబట్టి దిగుతారు. ఇలా మంచి చేస్తున్నాం. అదే రకంగా క్రైస్తవులకు సంబంధించి వాసు గారు చెప్తున్నారు, క్రైస్తవులకు సంబంధించి మనము బొమ్మూరులో నేషనల్ హైవేకి ఆనుకుని వెనకాతలు పెట్టు ఎకరం 7-8 కోట్ల రూపాయలు విలువ ఉంటుంది. అలాంటిది 6 ఎకరాలు క్రిస్టియన్ సమాధుల గురించి, క్రైస్తవ సమాధుల గురించి ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాల్లో మరి 6-7 పర్యాయాలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు అయ్యారు. మరి వాళ్ళ కుటుంబం చెప్పుకుంటున్నారు, మేయర్ అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. మరి ఏం చేశారని అడుగుతున్నా. ఎందుకు ఇవ్వలేకపోయారు క్రైస్తవులకి సమాధుల స్థలం? ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒక స్థలం ఇచ్చారు అని అంట, తాతయ్య దగ్గర గోదావరి అవతల పక్కకి ఇచ్చారట స్థలం. అంటే అక్కడ నిజంగా సమాధులు పాతి పెట్టడానికి ఉండవు. ఎవరైనా చనిపోతే పాతి పెట్టడానికి గోదావరిలో ఈదుకుంటూ వెళ్ళి అక్కడ పాతాలు, లేకపోతే వరదలు వస్తే అది మునిగిపోతుంది. మరి ఆ రకమైన కార్యక్రమాలు చేశారు. నిజంగా నేనైతే చెప్తా ఉన్నా, నేను రాజమహేంద్రవరము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను ఆయన ఒకటే అడిగాను, అన్న మీరు నాకు ఏం చేసినా చేయకపోయినా క్రైస్తవులకి బరియల్ గ్రౌండ్ ఇవ్వాలన్నా అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను. ఎక్కడా కూడా స్థలం కనబడట్లా. ఒకవేళ నిజంగా మనం స్థలం ఇచ్చినా కానీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ గొడవ చేస్తున్నారు, ఏదో కోర్టులో కేసులు వేసేస్తున్నారు. అందుగురించి కలెక్టరేట్ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ ఆనుకుని 6 ఎకరాల స్థలం కనబడితే ఇమీడియట్ గా దాన్ని తీసుకుని వచ్చి క్రైస్తవ బరియల్ గ్రౌండ్ ఇప్పించడం జరిగింది. మరి ఇవాళ అన్న రోజుకి కూడా బరీ జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అన్న రోజుకి కూడా నిజంగా నాకు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఎవరైనా చనిపోతే క్రైస్తవ సమాజంలో ఆ బాడీని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితులు, అవునా కదా? ఎవరికి పాస్టర్లు ఫోన్ చేస్తారు, మీరు ఇక్కడ ఏంటి ఇలా ఉంది, ఏం చేయాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి అని అంటే ఎక్కడా స్థలం కనబడుతుంది. ఇవాళ అన్న రోజున మనం బరియల్ గ్రౌండ్ ఇచ్చాం కాబట్టి నాకు తెలిసి 300 పైనే సమాధులు అక్కడ జరిగినాయి అని మొన్న పాస్టర్ గారు చెప్తా ఉన్నారు.
మరి ఎంతమంది క్రైస్తవ సమాజాన్ని మనం ఆదుకోవడం జరిగింది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఎంపీగా ఉంటూ 2.5 సంవత్సరాలు కరోనాతో పైన ఈ 2.5 సంవత్సరాల్లో ఎన్ని కార్యక్రమాలు చేశాను. మీ అందరికీ కూడా ఇదే వేదిక నుంచి అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, దేవుడి దయతో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రేపు జగనన్న ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి, మీ ఆశీర్వాదంతో నేను ఇక్కడ ఎమ్మెల్యే కనుక అయితే ఖచ్చితంగా చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరం ప్రజలకు మంచినీరు తాగడానికి ఏదో ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఇచ్చేది కాదు, రోజుకి 24 గంటలు మీ ఇంటికి మంచినీరు కార్యక్రమం అందిస్తాం. ఇలా మీరు ఇంట్లో కుళాయి ఎత్తితే మంచినీళ్ళు వచ్చేలా చేస్తాం. ఇదేదో నేను నోటితో మాటలు చెప్పే కార్యక్రమం కాదు. దీనిపైన ఒక పూర్తిగా డిపిఆర్ తయారు చేసుకున్నా. డిపిఆర్.